పారిశ్రామిక వాడలో మంచినీటి సమస్యలను పరిష్కరించాలి. కౌన్సిల్ సమావేశంలో అరవై వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్. పారిశ్రామిక ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యలను పరిష్కరించాలని అరవయవ వార్డు కార్పొరేటర్ పివి సురేష్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కౌన్సిల్ మూడవ రోజు సమావేశంలో భాగంగా మాట్లాడుతూ, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లలో వినియోగించే ఫెర్రికాలం నిమిత్తం అధిక ధరను వెచ్చించటంతో పాటుగా అవసరానికి మించి వాటిని కొనుగోలు చేస్తున్నారని, దానిపై అధికారులు వివరణ ఇవ్వాలని కోరారు. అదేవిధంగా పారిశ్రామిక ప్రాంతంలో ఏసీ పైపులైన్ల ద్వారానే మంచినీటి సరఫరా జరుగుతున్న కారణంగా ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. అందువల్ల ఎసిపి పైపులైన్లను మార్చాలని, దానితో పాటు విద్యుత్ కోతలతో సంబంధం లేకుండా నిరంతర పంపింగ్ జరిగేలా పంపింగ్ స్టేషన్లలో జనరేటర్లను ఏర్పాటు చేయాలని కోరారు. వచ్చే కౌన్సిల్ సమావేశంలోపు ఆయా సమస్యలను పరిష్కరించాలని సురేష్ విజ్ఞప్తి చేశారు.